Good morning. మనం ప్రస్తుతం మైసిగండి టెంపుల్లో ఉన్నాం, కడతాల దగ్గర. ఇందులో ముఖ్యంగా ఒక మొక్కు తీర్చుకోవడానికి వచ్చాం. అందులో మనం దేవాలయ ధర్మాదాయ శాఖ, శ్రీ మైసమ్మ దేవత శివాలయ రామాలయ దేవస్థానం, గ్రామం మైసిగండి, మండలం కడతాల, రంగారెడ్డి జిల్లా. ఇది మనం గమనించుకోవాలి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా చుట్టూ రౌండ్ తోటి ఈ మేకలను కారులోనే తిప్పుతున్నారు. మామూలుగా అయితే మనకు దాన్ని తిప్పాలి కానీ చాలా మటుకు బండ్ల మీదనే, ఇప్పుడు అంతా ఆధునిక టెక్నాలజీలో బండ్ల మీదనే తిప్పుతూ ఉన్నారు. ఇక్కడ ఇదంతా మనం గమనిస్తే టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. తొందరగా పోవాలనేటువంటి కాంక్ష ఉంది. ఆ కాంక్ష ప్రకారం వెళ్తూ ఉన్నారు. ఇది మనకు విలేజ్. ఇక్కడ ఇది మనం చూద్దాం. నమస్తే.